అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్న మీ శత్రువులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో మీకు గొడవ జరగవచ్చు. కానీ గొడవ దేనికి కూడా పరిష్కారం కాదని మీరు తెలుసుకోవాలి. ఒకవేళ గొడవ జరిగితే మాత్రం గెలిచేది మీరే అని మీ మీ యొక్క మంచి అలవాట్లు అందరినీ ఆకర్షితులు అవుతారు. నైతికంగా మీకు బలహీనంగా ఉన్నటువంటి వాటిని దూరంగా ఉంచండి. ఈరోజు మీరు పూర్తిగా స్వేచ్ఛగా ఉండటానికి ప్రయత్నాలు చేయండి. సినిమాలు, ప్రోగ్రామ్స్ చూస్తూ సమయాన్ని గడిపే అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి విభేదాలు పరిష్కరించుకోండి. కా మీరు కాస్త విశ్రాంతి తీసుకోండి. అనుకోని బిల్లులు ఖర్చులు పెంచుతాయి. అయితే మీరు దానివల్ల ఆందోళన చెందుతారు. పెట్టుబడి విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మీరు ప్రేమను పంచకపోతే మీ దగ్గరికి ప్రేమ రాదు. ఈ విషయంలో మీ జీవిత భాగస్వామి మనసు నొప్పి నొప్పించడం జరుగుతుంది. ఇంట్లోకి గొప్ప ఆనందాన్ని తెచ్చే పిల్లలే మీ ధైర్యం, ప్రేమను జయిస్తుంది. ఆఫీసులో మీ పని వాతావరణం ఈరోజు మెరుగ్గా ఉంటుంది. పని పూర్తయిన తర్వాత మరి ఈరోజు ఆఫీసులో పని వాతావరణం మెరుగ్గా ఉంటుంది. మీరు మీ యొక్క సమయాన్ని మీ యొక్క జీవిత భాగస్వామితోటి భావాలను పంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ప్రియమైన వారితోటి మీరు సమయం గడుపుతారు. సృజనాత్మకంగా పనిచేయగల సామర్థ్యం ఉన్న ఎవరైనా ఈరోజు తమ పని యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తారు. మీ జీవిత భాగస్వామితోటి గొడవలు జరగకుండా చూసుకోవాలి. ఈరోజు మీ ప్రవర్తనతో పిల్లలు భయపడతారు. మీ దగ్గరకు రావడానికే భయపడుతూ ఉంటారు. పెండింగ్ పనులన్నీ పూర్తి చేయండి. సంతోషాన్ని ఇతరులతో పంచుకోండి. దుఃఖాన్ని ఎవరితో షేర్ చేసుకోకండి. మీ వైవాహిక జీవితం అద్భుతంగా అప్పుడు మారుతుంది. కొంతమంది వ్యాపారవేత్తలు తమ జీవిత భాగస్వామి సహాయంతో ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. ఫైనాన్స్ మిమ్మల్ని చాలా కాపాడుతుంది. రోజు సమయము గురించి తెలుసుకుంటారు. మీ స్నేహితులతో గడిపే సమయం చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఈరోజు సాయంత్రం మీ జీవిత భాగస్వామితో సరదాగా గడుపుతారు. అన్ని కార్యాల్లో విజయం సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. ఇక ఈరోజు శుభవార్తలు అందుకుంటారు. గౌరవ మర్యాదలు అధికమవుతా అద్భుత శక్తి సామర్థ్యాలు పొందుతారు. లక్కీ సంఖ్య ఏడు, లక్కీ కలర్ ఎరుపు. పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనం చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.